Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, కావ్య రాజ్ని ఒక్కటి చేయబోతున్న అపర్ణ ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల వారి ఇంట్లో ఇక పూజ మొదలవుతూ ఉండగానే ఇంతలో అనామిక తల్లిదండ్రులు వస్తారు. కానీ వాళ్ళు వచ్చింది పూజకని తెలిసిపోతుంది. ఇక ఇటు చూస్తే కనకం, కృష్ణమూర్తి, అప్పు కూడా వస్తారు. ముగ్గురిని చూసి ఇక ఎప్పుడూ లేని అపర్ణ వాళ్ళతో ఆప్యాయంగా మాట్లాడుతూ ఉండడం రుద్రానికి మింగుట పడదు. కానీ ఇక ఆశ్చర్యపోతూ ఉంటుంది కావ్య. ఏంటి మీ అమ్మ వాళ్ళు వచ్చారు, కనీసం వాళ్ళకి కాఫీలన్నా తీసుకొని వస్తావా అని చెప్పి అనగానే అది అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఆశ్చర్యపోతున్నావా, మీ అమ్మ వాళ్ళకి ఇంట్లో పూజ ఉందని పూజ ఉందని పిలవ్వా, నేనే ఫోన్ చేసి పిలిచాను అనగానే దెబ్బకి షాక్ అయిపోతారు కుటుంబ సభ్యులందరూ. ఒకవైపు ఇక స్వప్న అలాగే ఇందిరాదేవి ఇద్దరు అలానే చాలా మనసులో ఆనందం పడుతూ ఉంటే, మరొక వైపు రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరికి కూడా ఒక్కసారిగా గుండెపోటు వస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కాఫీలు తీసుకుని వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇస్తూ ఉన్న కావ్యని పట్టుకొని, ఏంటా చీర, అసలు నీకు ఏ రంగులు ఏ చీరలు కట్టుకోవాలో తెలీదా అనగానే, ఈ చీర బాగానే ఉంది కదా అత్తయ్య గారు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏం బాగుంది, అయినా ఈ ఇంటికి నా పెద్ద కోడలుగా పట్టు చీరలు ఖరీదైన నగలు పెట్టుకోవాలని నీకెన్నోసార్లు చెప్పాను, ఇక ఎప్పుడుకి కూడా నా మాట వినేలా లేవు. ముందు ఆ చేతిలో ఆ ట్రే తీసి పక్కన పడేసి ఇక ఈ రోజుకెళ్ళి పూజలో కూర్చో, సారీ ఈ రోజుకెళ్ళు అని చెప్పి అనగానే రాజు అయితే అక్కడే నిలబడి చూస్తూ ఉంటే, ఏమైంది నీకు, మీ అత్త మామలు వచ్చారా, వాళ్ళని పలకరించే బాధ్యత నీకు లేదా అని చెప్పి అనగానే ఇంకా వెంటనే రాజు అయితే ఒక్కసారిగా బాగున్నారా అండి అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. సరే కానీ ఎంతసేపు కూడా నీ భార్య వంటగదిలో మగ్గిపోతూ ఉంటే చూస్తూ సినిమా చూస్తూ ఉంటావా, నీ భార్యని రేపు షాపింగ్కి తీసుకెళ్ళి మంచి ఖరీదైన చీరలు కొనిపెట్టుకొని తీసుకురావాలి, వెళ్ళు అని చెప్పి అనడంతో ఒక్కసారిగా అపర్ణలో వచ్చిన మార్పును చూసి ఇక ఇందిరాదేవి అయితే చాలా మనసులో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇటు చూస్తే సిద్ధంగా పూజని రెడీ చేసి పంతులు గారైతే పీటల మీద అమ్మ ఇక జంటని కూర్చోమని చెప్పండి అని చెప్పి ఇందిరాదేవి అనడంతో ఇక సుభాష్ వచ్చి ఇక అత్తయ్య గారిని పిలవండి అని చెప్పి కనకం సారీ కావ్య అంటూ ఉంటే ఇక వెంటనే కూడా నాకంత ధైర్యం చేయలేను, నా పెద్దరికానికి భంగం కలిగించే పనులు నాతో చేయించకండి, నేను వెళ్ళి అపర్ణని పిలవలేను అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే మరొక పక్క రాజుకు కూడా ఎంతో కొంత ఇక అపర్ణాదేవి దగ్గర భయపడుతూ ఉంటాడు. ఇంతలో కావ్య సరే అయితే నేనే అత్తయ్య గారిని పిలుచుకొస్తాను అని చెప్పి అత్తయ్య గారు పూజకంతా సిద్ధంగా ఉంది రండి అనగానే ఇక ఒక్కసారిగా అపర్ణ సరే పద అని చెప్పి అక్కడికి రావడంతో ఇక పంతులు గారు అమ్మ మీరు కూర్చోవాలి, బాబుగారు మీరు కూడా కూర్చోవాలి అనగానే ఇక వెంటనే అపర్ణకి అర్థమైపోతుంది. పంతులు గారు నేను అంతసేపు కూర్చోలేనండి, నా వల్ల కాదు అనగానే సరే అమ్మా మీరు కూర్చోకపోయినా మీ భర్త గారు అయినా సుభాష్ గారు కూర్చోవచ్చు, ఆయనే ఇక పూజ మొత్తం కూడా కంప్లీట్ చేయొచ్చు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక అపర్ణకి చాలా కోపం వస్తుంది. అత్తయ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక ఇంట్లో అందరూ అలాగే ఆశ్చర్యపోతూ ఉంటే మరొక పక్క ఇక రుద్రాణి అయితే అమ్మయ్య మొత్తానికి గొడవ స్టార్ట్ అవబోతుంది అని చెప్పి ఎంజాయ్ చేయబోతూ ఉంటుంది. కానీ ఇక వెంటనే కూడా నేను ఏ కారణం చేతైతే చావు అంచుల వరకు వెళ్ళొచ్చానో ఆ కారణానికి అర్హతలైన వాళ్ళు కూర్చొని పూజ చేస్తూ ఉంటే నేను పక్కన కూర్చొని పూజ చేయలేను అత్తయ్య గారు అని చెప్పి అనగానే ఇక సుభాష్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే పంతులు గారి దగ్గర పంతులు గారు ఉన్నారని కూడా చూసుకోకుండా అపర్ణ అయితే చాలా కోపంతో ఈ పూజని ఇక్కడే ఆపేసి దక్షిణ తాంబూలం ఇచ్చి పంతులు గారిని పంపించండి అత్తయ్య గారు, నేనైతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూర్చోను అనగానే ఈ పూజ నీకోసమే అపర్ణ, నువ్వు ఆరోగ్యంగా తిరిగి ఇంటికి వస్తే నీకు నువ్వు ఇంటికి నార్మల్గా అయితే పూజ చేయాలి కదా, దయచేసి నా మాట విను అనగానే అత్తయ్య గారు ఈ పూజ చేయకపోతే దోషం తగులుతుంది కదా, ఆ దోషం నాకే తగలనివ్వండి, చచ్చిపోయినా పర్వాలేదు కానీ నేను మాత్రం పీటలలో ఆయన పక్కన కూర్చొని పూజ చేయలేను అని చెప్పి ఖరాఖండిగా చెప్పేస్తుంది. ఆ మాటకి ఒక్కసారిగా సుభాష్ అయితే మనసులో ఇక చాలా ఫీల్ అవుతాడు. ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక వెంటనే చాలా కోపంతో అక్కడి నుంచి లేచి ఇక బయటికి వచ్చేస్తాడు సుభాష్ అయితే. పంతులు గారు అలానే చూస్తూ ఉంటే ఇక అపర్ణ ఆలోచన చేసి, పంతులు గారు నేను పూజ చేయలేను, కానీ నా కొడుకు నా కోడలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరూ జంటగా కూర్చొని పూజ జరిపిస్తా జరిపించొచ్చా అనగానే వెంటనే అయ్యో పాపం ఎందుకు జరిపించకూడదమ్మా, చక్కగా జరిపించవచ్చు, నీ కొడుకు నీ కోడలే కదమ్మా, మీ ఆరోగ్యం గురించి పూజ జరిపించడంలో తప్పే ఉంది, కూర్చోండి అని చెప్పి కావికి అలాగే రాజుని ఇద్దరిని పీటల మీద కూర్చోపెట్టి పూజనైతే కంప్లీట్ చేస్తూ ఉంటారు. ఇక మరొక పక్క అనామికకి లోపల లోపల ఒకటే కోపంతో ఉంటుంది. కావ్యని అందరికంటే ఎక్కువగా చూసుకోవడం, అలాగే అపర్ణ ఆంటీ ఇక నా కొడుకు నా కోడలు అని చెప్పి వాళ్ళిద్దరినీ అందలం ఎక్కించడం అస్సలు సహించుకోలేదు అనామిక. మరొక వైపు రుద్రాణి అయితే ఏంటి ఈరోజు ఏదో పెద్ద గొడవ జరిగి చివరాఖరికి ఇక మా వదినకి మళ్ళా రెండోసారి హార్ట్ అటాక్ వచ్చిద్దని ఎక్స్పెక్ట్ చేస్తే మొత్తానికి నార్మల్గానే ఉంది అని చెప్పి డిసప్పాయింట్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక తల్లిదండ్రులైతే ఇక ఇదిగో అనామిక, నీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, నువ్వు చాలా తెలివిగల దానివేమో అనుకున్నా, కానీ నీ అంత తెలివి తక్కువ దద్దమ్మని ఎక్కడ చూడలేదు. ఎందుకే ఎప్పుడు చూసినా నీ మనసులో ఉన్న మాటల్ని బయట పెట్టకూడదు, నీ మనసులో ఆలోచించుకొని చెయ్యాల్సినప్పుడు చెయ్యాలి, అంతేగాని ఆ అప్పు వచ్చిందని తెగ బాధపడిపోతున్నావు. ఇప్పుడు ఏమైంది? ఆ అప్పు అలాగే కళ్యాణ్ బాబు ఇద్దరు కూడా పెళ్ళి కాకముందు నుంచి నీకు తెలుసు కదా అనగానే, నాకెందుకో కానీ ఆ అప్పుని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక కళ్యాణ్ అయితే బ్రో ఇదిగో బ్రో అక్షింతలు అని చెప్పి అక్కడ పంతులు గారి దగ్గర నుంచి అక్షింతలు ఇచ్చే అక్షింతలు ఆ కప్పుకి ఇస్తాడు. ఇక అనామిక చేయి చాపితే అక్కడ దగ్గరగానే ఉన్నాయిగా తీసుకో, వీళ్ళకంటే అందవు కాబట్టి ఇచ్చాను అని చెప్పి ఇక పక్కకి మొహం తిప్పేసుకొని నార్మల్గానే ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే లోపల రగిలిపోతూ ఉంటుంది. అవునులే నాకెందుకు ఇస్తావు, నీ ఫ్రెండ్ వచ్చిందిగా, ఇక మీ ఇద్దరూ ఇక చట్టా పట్టాలేసుకొని తిరగడానికి సిద్ధం కండి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలానే పూజ మంచిగా కంప్లీట్ అయిపోతుంది. ఇక యథావిధిగా అందరూ కూడా ఇక భోజనాలు చేస్తూ ఉండగా మరొక పక్క సుభాష్ అయితే కుమిలిపోయి ఇటు వియ్యపురాల పక్కన ఇటు ఇటు ఈల పక్కన ఎవరి దగ్గర కూడా తల ఎత్తుకోలేని పరిస్థితి రావటం వల్ల సుభాష్కి చాలా బాధ కలుగుతుంది. నేను చేసిన తప్పుకి అపర్ణ నన్ను ఎప్పటికీ క్షమించదు. ఈ ఇంటి కుటుంబ సభ్యుల్లో నేను ఇన్నాళ్ళలాగా మొహం ఎత్తుకొని మాట్లాడలేను, నాకు ఈ పరిస్థితికి నేనే కారణం అని చెప్పి కుమిలిపోయి ఇక గదిలోకి వెళ్ళి డోర్ వేసుకొని బయటికి రారు సుభాష్ గారు. కానీ కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా డాడీ ఏరి అని చెప్పి ఇక రాజు వెతుకుతూ ఉంటే మామయ్య గారు రూమ్లో ఉన్నట్టున్నారండి, నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి కావ్య వెంటనే ఇక మామయ్య గారు డోర్ తీయండి మామయ్య గారు అనగానే ఇక డోర్ని తీస్తారు సుభాష్ అయితే. ఏంటి మామయ్య గారు, మీరు నిజానికి మీరు తప్పు చేసినా ఒప్పు చేసినా ఈ ఇంటికి పెద్ద ఆయన, మీరే ఇలాగా కృంగిపోతే మాకెవరు ధైర్యం చెప్తారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఆ తప్పుకి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను అని చెప్పి అనగానే, లేదు మామయ్య గారు, మీరు అత్తయ్య గారితో మనస్ఫూర్తిగా మాట్లాడితే ఖచ్చితంగా అత్తయ్య గారు మునుపటిలాగే మీతో ఉంటారు, మీరు చేసిన తప్పుని క్షమాభిక్ష పెడతారు, మీరు వెళ్ళి మనస్ఫూర్తిగా అత్తయ్య గారితో కూర్చొని మాట్లాడండి, అంతేగాని ఇలా కుమిలిపోతే ఏమొస్తుంది చెప్పండి అని చెప్పి కావ్య ఇక సుభాష్కి ధైర్యం చెప్తూ ఉంటే రాజ్ కూడా అవును డాడీ, మమ్మీ విషయంలో నువ్వు మాత్రమే వెళ్ళి చెప్పగలవు, నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా మమ్మీ ముందు వెళ్ళగక్కి మమ్మీ మనసు మార్చే ప్రయత్నం చెయ్యండి.
ఖచ్చితంగా మమ్మీ మీ విషయంలో ఇక ఖచ్చితంగా క్షమిస్తుంది అని చెప్పి రాజ్ కూడా చెప్పడంతో ఇక సుభాష్ అయితే ఆలోచనలో పడతాడు. ఇక మంచిగా హాయిగా అందరూ కూడా వ్రతం కంప్లీట్ అయిన తర్వాత భోజన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇక ఇంతలో అక్కడే ఉన్న అనామిక కావాలని కావ్య చేసిన వంటల్లో ఉప్పుని ఎక్కువగా వేస్తుంది. మొత్తానికి అందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటే అందరికీ వడ్డన చేస్తూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే అక్కడికి వచ్చిన అపర్ణ, ఏయ్ ఏంటి ముందు ఆ వంటన వడ్డన గరిట పక్కన పడేసి నా కొడుకు పక్కన వచ్చి కూర్చో, వ్రతం చేసింది మీ ఇద్దరు, అలాంటప్పుడు జంటగా మీ ఇద్దరు కూర్చొని భోజనం చెయ్యాలి కానీ నువ్వెందుకు అందరికీ వడ్డన చెయ్యాలి, అనామిక నువ్వు వెళ్ళి అందరికీ వడ్డన చెయ్యి అని చెప్పి అనగానే ఇక వెంటనే స్వప్న కూడా లేచి నేను కూడా చేస్తానంటీ అని చెప్పి లేస్తుంది. ఇక అనామిక అలాగే స్వప్న ఇద్దరు కూడా అందరికీ వడ్డన చేస్తూ ఉంటారు. ఇంతలో ఇక అక్కడ ఉన్న కూరలు అన్నీ కూడా వడ్డన చేస్తూ ఉంటే కావాలని అనామిక అందరి ముందు కావ్యని ఇక అపర్ణాదేవి తిట్టే విధంగా ప్రవర్తించడం మొదలు పెడుతుంది. ఇక కూరలో ఎక్కువ ఉప్పును వేసేసి తీసుకొని వచ్చి అందరికీ వడ్డన చేస్తూ ఉంటే చాలా ఉప్పుగా తగులుతుంది కూర. ఛీ, ఏంటి ఇంత చండాలంగా ఉంది ఈ కూర, ఖచ్చితంగా నువ్వే చేసావా అని చెప్పి అంటుంది ఇక అపర్ణ. వెంటనే అదేంటంటీ ఎప్పుడు చూసినా నన్నే అంటారు, నేను ఈ కూర ఏం చేయలేదు, కావ్య చేసింది అని చెప్పి అనామిక కావ్య మీద చెప్తుంది. కావ్య ఒక్కసారిగా, నేను కూర చేయడం ఏంటి అనామిక, నేను ఈరోజు వంట చేయలేదు, కానీ ఇక అన్నీ అత్తయ్య గారే చేశారు, చిన్న అత్తయ్య గారే అనగానే ధాన్యలక్ష్మి, అవును నేనే వంట చేశాను, ఈ కూరలో ఉప్పు ఎంత ఎక్కువైందేంటి, ఏం జరిగిందో, నేనైతే ఉప్పు అయితే కరెక్ట్గానే వేశానే అని చెప్పి ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే అనామిక చాలా డిసప్పాయింట్ అయిపోతుంది. ఏంటి ఈరోజు కావ్య వంట చేయలేదా, అనవసరంగా కావ్య మీద నింద పడాలని ఇలా ప్రవర్తించానే అని చెప్పి ఇక చూస్తూ ఉంటే ఇక అపర్ణ అంటుంది, చూడు అనామిక, నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెం బాగా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. మీ అమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి నీ విషయంలో నేను ఇప్పుడు ఏమీ అనట్లేదు, కానీ ఎప్పుడైనా కూడా వంట విషయంలో, వడ్డన విషయంలో, ఏ విషయంలో అయినా నా కోడలికి సాటి నువ్వు ఎప్పటికీ రావు. నా కోడలు పెళ్ళైనప్పటి నుంచి సంవత్సరం కాలం పాటు వంట చేస్తూనే ఉంది, కానీ ఎప్పుడూ కూడా ఏది ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్గా చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నా కోడలు వండిన వంట అమృతంలాగా ఉంటుంది. నువ్వు కూడా నీ వంట మానుకొని మా కోడలు వంటే తింటున్నావు, అలాంటప్పుడు కావ్య మీద చటుక్కుమని ఏ రకంగా నింద వేస్తావు అని చెప్పి ఇక అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది అనామిక. నేను ఇదేంటి అనవసరంగా కావ్యని ఇరికించాలనుకొని నాకు నేనే ఇరుక్కుపోయాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ధాన్యలక్ష్మి వెంటనే కూడా, అవునక్క, నువ్వు అన్ని మాటలు నేను కూడా సమర్థిస్తాను. నిజంగా చెప్పాలంటే అనామిక, నువ్వు వంట ఎప్పుడు నేర్చుకుంటావు? ఎప్పుడు చూసినా వంట చేయకుండా ఎంతకాలం ఉంటావు? ఏమండి మీరు ఇంట్లో వంట చేయించలేదా? తనని వంట నేర్పలేదా అని చెప్పి అక్కడే ఉన్న ఇక ఆ అనామిక తల్లిదండ్రులని శైలజ గారిని ఇక ప్రశ్నిస్తుంది దానిలక్ష్మి. అది మా బేబీకి వంట రాదు, కాకపోతే నేర్పిద్దామని అనుకున్నాము, ఇంతలో పెళ్ళైపోయింది అని చెప్పి ఏమనాలో కక్కాలో దగ్గాలో తెలీదు. ఎందుకంటే ఆ సలహా ఇచ్చింది కూతురికి ఇక అనామిక తల్లి. ఇక అనామిక తల్లి వంక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే తలదించుకొని, సరే ఏముంది ఇందులో ఉప్పు ఎక్కువైపోతే అయిపోయింది, కానీ మిగిలిన కూరలు ఉన్నాయి కదా అవి వడ్డించవే అని చెప్పి ఇక మాటలన్నీ కూడా నార్మల్గా కలిపేసుకు ఉంటుంది అనామిక తల్లి. మరోవైపు రుద్రాణి అయితే ఇదంతా కూడా చేసింది అనామికనే అయ్యుండొచ్చు. ఎందుకంటే ఇలాంటి చిల్లర పనులు చేసేది ఎక్కువ అనామికే, ఏమీ తెలీదు, ఎటు చూస్తే ఎప్పుడు చూసినా దొరికిపోయేలాగా ప్రవర్తిస్తుంది అని చెప్పి ఇక నార్మల్గా అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్కడ దానిలక్ష్మి ఇక ఇందిరాదేవి సీతారామయ్య అందరూ కూడా నార్మల్గానే ఉంటారు. అపర్ణ అయితే కొడుకు కోడల్ని చూస్తూ మనసులో చాలా పశ్చాత్తాపంగా ఫీల్ అవుతూ ఉంటారు. నిజానికి నా కొడుకు చాలా మంచివాడు, వాడు దేవుడు లాంటివాడు, వాణ్ణి అనవసరంగా శిక్షించి ఇంట్లో నుంచి పంపించేయాలనుకున్నాను. అలాగే వాడి ఎండి స్థానం నుంచి వాణ్ణి తొలగించి అందరి ముందు వాణ్ణి అవమానపరిచాను అని చెప్పి బాధతో ఇక వెంటనే భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కసారిగా ఆ హాల్లో అందరూ కూర్చొని ఉండగా రాజ్ అని చెప్పి పిలుస్తుంది. ఇక వెంటనే ఏంటి మమ్మీ ఏమైంది అనగానే, నువ్వు కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి, నువ్వు మళ్ళా ఎండి చైర్లో కూర్చోవాలి అని చెప్పి అంటుంది అపర్ణ. ఒక్కసారిగా ఇక అనామిక మొహం మారిపోతుంది. ఇక రుద్రాణి అయితే చెప్పనవసరం లేదు. వెంటనే వదినా అది అనబోతూ ఉంటే, ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా రుద్రాణి? ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం అని చెప్పి అడుగుతుంది ఇక అపర్ణ. అది ఏమీ లేదు వదినా, సడన్గా రాజుని అప్పుడు కంపెనీ బాధ్యతల నుంచి తప్పించావు కదా, ఇప్పుడు రాజుని కంపెనీ బాధ్యతలు తీసుకోమంటున్నావు, సరే అంతా బాగానే ఉంది, కానీ ఒకే ఒక్క ప్రశ్న వదినా అని చెప్పి అనగానే రాజ్ చాలా కోపంతో, అత్త ఏం మాట్లాడాలనుకున్నా తర్వాత మాట్లాడండి, ఇప్పుడు అవసరమా అని చెప్పి అంటూ ఉంటే, అవసరమే రాజ్, ఎందుకంటే దేవుడు లాంటి వదిన తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాం వల్ల ఎంత తతంగం అయిందో చూస్తూనే ఉంటే ఉన్నాం కదా. మరి ఇప్పుడైనా కూడా సరైన నిర్ణయం తీసుకుంటుందేమోనని అడుగుతున్నాను అని చెప్పి అనగానే ఏంటో చెప్పు అని చెప్పి అంటుంది అపర్ణ. అది ఇప్పుడు చైర్మన్ పొజిషన్లో ఉన్నది ఎంతైనా కూడా రాజైనా అసలు పవర్ ఆఫ్ పట్టాకు సంబంధించిన విషయాలన్నీ కూడా మా అన్నయ్య చేతిలోనే ఉన్నాయి కదా. అలాంటప్పుడు మా అన్నయ్య కూడా ఈ అని చెప్పి ఆగిపోతుంది. ఇక వెంటనే రాజు అయితే అర్థం చేసుకుంటాడు. అత్త, నువ్వు ఏం మాట్లాడాలనుకున్నావో నాకు అర్థమైంది, దయచేసి నోరు మూసుకొని ఉండండి అనగానే, లేదు రాజ్, నేను ఏం మాట్లాడాలనుకుంటున్నానో నీకేం తెలుస్తుంది? సుభాష్ అన్నయ్య ఇంట్లో తప్పు చేశాడు కాబట్టి ఖచ్చితంగా కొడుకైనా భర్త అయినా తండ్రి అయినా ఎవ్వరైనా ఈ ఇంటికి సమానమే. అలాంటప్పుడు మరి కొడుకుని ఏ తప్పు చేయకపోయినా శిక్ష వేసి విధించావు. మరి అలాంటప్పుడు ఇప్పుడు తప్పు ఎవరు చేశారో తెలిసిపోయేటప్పుడు మరి మా వదిన ఏమీ చేయలేదా? ఇప్పుడు సుభాష్ అన్నయ్య మరి ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే అతిథిగా ఉండాలేమో కదా, ఆ విషయమే గుర్తు చేస్తున్నాను రా అని చెప్పి ఇక కావాలని సుభాష్ని అందరి ముందు హేళన చెయ్యాలని, ఇక అలాగే అపర్ణ మనసుని నొప్పించాలని ప్లాన్ చేస్తుంది. ఇక పక్కనే ఉన్న రాహుల్ అయితే, సభాష్ మమ్మీ కరెక్ట్గా అడిగావు, ఇన్ని రోజులకి ఇక అత్త మొహంలో బాధ చూ చూడగలుగుతున్నాం. ఈ వ్రతం అయినాక ఎంతైనా అత్త మనసు చాలా వరకు ఒక స్థిమితంలోకి వచ్చి ఉండొచ్చు. కానీ నువ్వు అడిగిన మాటలకి ఇప్పుడు మళ్ళా పాత గాయానంతా రేపుతూ ఉన్నావు కాబట్టి దెబ్బకి లోపల బాధ కుమ్మికొస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే స్వప్న, ఏం మాట్లాడుతున్నారండి, ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడిప్పుడే ఇక అపర్ణ ఆంటీ కోలుకుంటున్నారు, ఇప్పుడే కావాలని పుండు మీద కారం వేసినట్టు ఇప్పుడే ఇక అపర్ణ ఆంటీ నిర్ణయాలు చెప్పేయాలా ఏంటి? అయినా ఈ విషయంలో మీరెందుకు అడుగుతున్నారు? అడిగితే గిడిగితే కావ్య అడగాలి, లేదంటే రాజు అడగాలి, లేదంటే సైలెంట్గా ఊరుకున్నారు. వాళ్ళకి లేని బాధ మీకెందుకండి? అయినా తప్పు చేశారని ఒప్పు చేశారని శిక్షలు వేయాలని ఎక్కడా లేదు, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి స్వప్న ఇక రుద్రాణి నోరు మూయిస్తూ ఉంటే, లేదు కరెక్ట్గానే అడిగింది రుద్రాణి అని చెప్పి అంటుంది అపర్ణ. అదేంటి మమ్మీ, ఏం మమ్మీ నువ్వేం మాట్లాడుతున్నావు మమ్మీ అనగానే, చాలు చాలు ఆపరా రాజ్, మీ నాన్నంటే నీకు చాలా ఇష్టం, అందుకే మీ నాన్న చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తూ దోషిలాగా అందరి ముందు నుంచొని అనరాని మాటలు అందరూ అంటుంటే అన్నీ కూడా బాధగా ఇక అనుభవిస్తూనే ఉన్నావు. నువ్వు సొంత కొడుకు కాబట్టి. కానీ ఏ సంబంధము లేని ఈ ఇంటితో ఏ సంబంధము లేని ఒక ఆడపిల్ల ఒక్క తాలిబొట్టుని కట్టించుకున్న పాపానికి తన జీవితాన్నే అణగదొక్కేస్తున్న, చివరాఖరికి తన జీవితమే నాశనం అయిపోతున్న నిజాన్ని చెప్పకుండా ఇక అలానే దిగమింగుకుంటూ కూర్చుని ఉన్న కావ్య ఏం పాపం చేసిందని తనని చాలా వరకు నిందించాను. ఏ పాపము చెయ్యని నిన్ను అందరి ముందు అవమానపరిచేలాగా చేశాను. దానికన్నిటికీ కారణం మీ నాన్నగారే. అలాంటప్పుడు మీ నాన్నగారైనా ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. ఆయన నేను ఇద్దరము పేరుకి ఇంట్లోనే ఉంటాం, కానీ తను ఎక్కడున్నా నేను ఎక్కడున్నా నా గురించి ఆయన, ఆయన గురించి నేను, ఇద్దరము కూడా ఎవరి జీవితాల్లోకి వేలు పెట్టి తొంగి తొంగి చూసే అవసరం లేదు. ఆయన విషయంలో నేను ఏ ఒక్క మాట అనను. ఆయన ఇష్టం వచ్చినట్లు ఆయన ఉండొచ్చు, నేను కూడా నాకు నచ్చినట్టు నేను ఉంటాను, అంతవరకే. ఇక ఆయన చేసిన బాగా ఆయన చేసిన పనిలో ఎంతో కొంత శిక్ష వేసుకోవడానికి నేను కూడా అర్హురాలనే. ఎందుకంటే నేను నిన్ను అలాగే కావ్యని చాలా బాధ పెట్టాను. నన్ను నేను క్షమించుకోగలగలేను. అందుకే ఒకరికి వేసే శిక్షని నేను ఇక శిక్ష వేయదలుచుకోలేదు. నేను తప్పుడు నిర్ణయం తీసుకొని అనవసరంగా కుటుంబాన్ని బాధ పెట్టాను. కాబట్టి నా చేతిలో ఇప్పుడు ఏమీ లేదు. నేను చూడాల్సిందంతా ఒకటే, నువ్వు కంపెనీ బాధ్యతలు తీసుకొని నువ్వు నీ భార్య సుఖ సంతోషంతో ఉండాలని అని చెప్పి ఇక అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే చెప్పిందంతా చెప్పి ఇక హాయిగా వెళ్ళిపోతావేంటొదినా, చివరాఖరికి నీ గుండెకి రెండోసారి కూడా హార్ట్ అటాక్ తెప్పిద్దామంటే అన్నిటికీ కూడా ధీటుగానే నుంచుంటున్నావే. సరే చూద్దాం, ఈ రోజుతో అయిపోయింది కాదు కదా, ఖచ్చితంగా పాత గాయాన్ని రేపుతూ ఉంటూనే ఉంటాను అని చెప్పి ఇక రుద్రాణి అనుకుంటూ ఉంటే ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా యాజ్ యూజువల్గా అందరూ వెళ్ళిపోతారు. ఇక కావ్యరాజ్ ఇద్దరునే ఇద్దరే మిగులుతారు. డాడీ, ఇక ఈ విషయంలో మీరు ఎక్కువగా బాధపడద్దు. మమ్మీ తీసుకున్న నిర్ణయం ఇక ఎంతటి కఠినమైందైనా నేను ఆస్వ నేను సంతోషంగానే తీసుకున్నాను. ఎందుకంటే మీరు కూడా క్షేమంగా ఉండాలని. అలాంటప్పుడు మీ విషయంలో మమ్మీ అలా ప్రవర్తిస్తూ ఉంటే మేము చూస్తూ ఎలా ఊరుకుంటాం? ఖచ్చితంగా మమ్మీ విషయంలో నీ విషయంలో ఖచ్చితంగా మీరు వెళ్ళి మీ మనసులో బాధని వెళ్ళగక్కండి, ఖచ్చితంగా మమ్మీ మిమ్మల్ని క్షమిస్తుంది అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు రాజ్, అలాగే కావ్య కూడా. ఇక వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే కావ్య వెంటనే వంటగదిలోకి వచ్చి వడ్డన చేస్తూ ఉంటుంది. ఇక టీలు కాఫీలు అన్నీ కూడా ఇక తయారు చేస్తూ ఉంటే అపర్ణ చాలా బాధగా ఇక కారిడార్లో కూర్చుని ఉంటుంది. ఇక అత్తయ్య గారేరి అని చెప్పి అత్తయ్య గారికి ఇక ఫ్రూట్స్ అన్నా జ్యూస్తో ఫ్రెష్ ఫ్రూట్స్తో జ్యూస్ చేయాలి అని చెప్పి ఇక జ్యూస్ తీసుకొని ట్యాబ్లెట్లు తీసుకొని అపర్ణ దగ్గరికి వస్తుంది కావ్య. అత్తయ్య గారు అని చెప్పి అనగానే వెనక్కి తిరిగి చూస్తుంది కావ్య. వెంటనే కూడా అత్తయ్య గారు మీరు పదే పదే నన్ను నా కళ్ళ ముందు రావద్దు అని అంటున్నారు, కానీ నాకు తప్పడం లేదు అత్తయ్య గారు. ఇక మీ ఆరోగ్యం కాపాడమే నా లక్ష్యంగా అనుకుంటున్నాను. దయచేసి ఇక మీరు ఈ జ్యూస్ తాగితే బాగుంటుంది అని చెప్పి చేతిలో పెడుతూ ఉంటే ఇక అపర్ణ చాలా సైలెంట్గా ఉంటుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు అనగానే ఒక్కసారిగా ఇక ఏంటి అనగానే అదే అత్తయ్య గారు జ్యూస్ తీసుకొచ్చాను అనగానే నువ్వే చేసావా అని అడుగుతుంది. అవును అత్తయ్య గారు నేనే చేశాను అనగానే నీకు ఎంతసేపు ఇంటి బాధ్యత వంట బాధ్యత అన్నీ తప్పించి నీ భర్తతో నువ్వు సుఖంగా సంసారం చేసుకోలేవా? ఎన్ని రోజులని? ఇంతవరకు సంవత్సర కాలం అయింది, ఇంకా నువ్వు నీ భార్యకి నీ భర్తకి దూరంగానే ఉంటావా? నీ జీవితాన్ని చక్కదిద్దుకోవా అని చెప్పి అంటుంది అపర్ణ. అది అత్తయ్య గారు అనగానే అత్తయ్య గారిని కాదు, ఇక నుంచి నీకు అమ్మలాగా అన్ని విషయాల్లోనూ నీ వెంటంటే ఉండాలని నిర్ణయించుకున్నాను. నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలియదు. నా కొడుకుతో పాటు నువ్వు ఇద్దరు కలిసి హనీమూన్ వెళ్ళాలి. ఖచ్చితంగా ఒక నెల రోజుల పాటు ఇక్కడ ఉన్న పనులు కానీ ఇక్కడ ఉన్న విషయాలు కానీ మీ ఇద్దరి దగ్గరికి రావడానికి వీల్లేదు. వన్ వీక్ ఇద్దరు కూడా సంతోషంగా వెళ్ళి ట్రిప్కి వెళ్ళి రండి. నా ఆరోగ్యానికి వచ్చిన బాధేమీ లేదు, నేను టయానికి ట్యాబ్లెట్లు వేసుకుంటాను అనగానే అత్తయ్య గారు మీరున్న పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలి అనగానే చెప్తున్నాను కదా, నాకు ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చింది, నాకేమీ కాలేదు అంటే నా గుండె నిబ్బరంగానే ఉందని అర్థం చేసుకో. ఇంకా అయినా నీ జీవితాన్ని చక్కబెట్టుకో. నువ్వు ఇప్పటికీ ఇక ఇంటి గురించి నా గురించి ఆలోచించడం పక్కన పెట్టి నీ జీవితం గురించి నువ్వు ముందుకు వెళ్ళు. టికెట్లు నేను బుక్ చేయిస్తాను, నువ్వు అలాగే రాజ్ ఇద్దరు కూడా హనీమూన్ ట్రిప్కి వెళ్ళి రండి. మీ ఇద్దరు సుఖంగా సంతోషంగా కాపురం చేసుకుంటే నా గుండెకు వచ్చిన నష్టం ఏమీ లేదు అని చెప్పి ఇక జ్యూస్ని తీసుకొని తాగుతుంది, ట్యాబ్లెట్లు వేసుకుంటుంది. కావ్య ఆశ్చర్యపోతుంది. అత్తయ్య గారు నా విషయంలో ఎందుకని ఇంత బాధపడుతున్నారు? నేను ఏమన్నా తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేశానా అత్తయ్య గారు అనగానే, అయ్యో కర్మ, నీ జీవితం నువ్వు బాగు చేసుకోమని చెప్తున్నాను అంతే, వెళ్ళిపో అని చెప్పి ఇక అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక వెంటనే కావ్యకి ఏమీ అర్థం కాదు. సరే నువ్వు వెళ్తూ వెళ్తూ అక్కడ రాజుంటే వాడిని కూడా పిలువు, వాడితో కూడా మాట్లాడాలి నేను అని చెప్పి అనగానే రాజుని పంపిస్తుంది కావ్య. ఇక వెంటనే ఏంటి మమ్మీ పిలిచావంట అనగానే, ఒరే రాజ్, నిన్ను నేను ఎప్పుడు కూడా ఏ విషయంలోనూ బలవంతం చేయలేదు.
కానీ ఈ విషయంలో నోరెత్తి అడుగుతున్నాను, నువ్వు కావ్య విషయంలో ఎందుకురా, ఎందుకు కావ్యని దూరం పెడుతున్నావు? కావ్య అంటే నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతుంది. అదేమీ లేదు మమ్మీ, కళావతి అంటే నాకు ఇష్టమే అనగానే, మరి ఎందుకురా, ఎందుకు సంవత్సర కాలం పాటైనా ఇంకా మీ ఇద్దరూ ఆ గదిలోనే అపరిచితుల్లాగా బతకాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అడుగుతుంది. అది మమ్మీ, మొట్టమొదటిసారిగా ఈ మాట నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను మమ్మీ. పెళ్లి జరిగినప్పటి నుంచి కళావతి విషయంలో నాకెప్పుడూ పాజిటివ్ ఒపీనియనే ఉంది. కానీ ఏ రోజు కూడా నీ మాటకి నేను ఎదురు చెప్పలేదు. నీకు ఎప్పటికీ నచ్చని కళావతితో కాపురం చేయలేను అని నా మనసులో నేను చెప్పుకొని మా మమ్మీకి నచ్చినట్టుగానే నేను ఉంటాను అని చెప్పి నా మనసులో నేను ఒట్టేసుకున్నాను మమ్మీ అని చెప్పి అనగానే, ఏం ఒట్టేసుకున్నావురా, నువ్వంటే ప్రాణాలు ఇచ్చే భార్యని దూరం పెట్టుకొని జీవితాంతం తల్లికిచ్చిన మాట కోసం ఇలాగే ఉండిపోతావా? అయినా నీకు నీ భార్య ముఖ్యం, తల్లి కూడా ముఖ్యమే. కానీ తల్లి గురించి భార్యని పక్కన పెట్టమని ఏ సిద్ధాంతాల్లోనూ చెప్పలేదు. కావ్య అంటే నాకు మొట్టమొదట నచ్చలేదు, కానీ తర్వాతే తెలిసింది కావ్య ఎలాంటిదో. కావ్యని ఎందుకు నేను పక్కన పెట్టానా అని ఇప్పటికే కుమిలిపోతున్నాను. ఆ పిచ్చిదాని జీవితం చేతులారా నాశనం చేసేసేదాన్నేనని గుండె రగిలిపోతుంది. ఇప్పటికైనా తనకి న్యాయం చేసి ఎంతో కొంత నా గుండె మంటని చల్లార్చుకుంటాను. నువ్వు కావ్య ఇక రెండు మూడు రోజుల్లో హనీమూన్ వెళ్ళాలి. వెళ్ళి మీ ఇద్దరూ సుఖంగా సంతోషంగా ఒక ముదు మనవ ఒక మనవడినో మనవరాలనో నాకు ఇవ్వాలి, ఇస్తానని మాట ఇవ్వరా అని చెప్పి ఇక మాట తీసుకుంటుంది ఇక అపర్ణ. రాజ్కి ఏమీ అర్థం కాదు. సరే మమ్మీ, నువ్వు చెప్తున్నావు కాబట్టి మేము వెళ్తాం అనగానే మళ్ళీ అదే మాట. నేను చెప్పడం ఏంట్రా, నీ మనసులో కావ్య అంటే నీకు ఇష్టం లేదా? ఖచ్చితంగా నీ మనసుని నువ్వు చంపుకోవాల్సిన అవసరం లేదు. నాకు కావ్య ఈ ఇంటి కోడలుగా నా మనస్ఫూర్తిగా నాకు నచ్చే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనగానే రాజ్ ఒక్కసారిగా గుండెల నుంచి ప్రేమ పొంగి వస్తుంది. ఇక అపర్ణ చెప్పిన మాటలకి రాజ్కి చాలా సంతోషం అనిపిస్తుంది. సరే మమ్మీ అని చెప్పి ఇక అపర్ణ దగ్గర అలా చెప్పేసి బెడ్రూమ్లోకి వస్తాడో రా రాగానే ఇక అద్దంలోంచి ఒక్కసారిగా అంతరాత్మ యాహూ అనుకుంటూ బయటికి వస్తుంది. ఇక ఒక్కసారిగా తీన్మార్ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక రాజ్ అంతరాత్మ, హే హే ఏంట్రా ఏంట్రా ఈ డ్యాన్స్ ఏంటి అని చెప్పి రాజ్ అనగానే, ఏంట్రా ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఇలాగే ఎన్ని రోజులురా బ్రహ్మచర్యంతో ఉండాలి, అందమైన భార్యని నా పక్కన పెట్టుకొని ఇక ఆ భార్యతో కాపురం చేయకుండా ఎంతసేపు నేను ఇలానే ఉండాలా? ఈరోజు తెలిసిందిరా నీ మనసులో ఎన్నాళ్ళు నీ అంతరాత్మనైనా నాకే తెలియదురా ఎందుకు నువ్వు మన భార్యతో కాపురం చేయట్లేదో ఇప్పుడు తెలిసింది. ఓహో, మీ అమ్మకిచ్చిన అదే అదే మన అమ్మకిచ్చిన మాటని ఇక నిలబెట్టుకోవాలని శ్రీరామచంద్రుడు తండ్రికి ఇచ్చిన మాటని ఇక మాట ఇచ్చినట్టు నువ్వు ఒక మాట ఇవ్వడం వల్ల మన భార్యని పక్కన పెట్టావన్నమాట. సరే ఏదైతేనేం హనీమూన్ అంట, మరి ఎంజాయ్ చేయడానికి రెడీనా అనగానే, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అనగానే, ఒరేయ్ నేను నీ అంతరాత్మని, నువ్వెంతో నేను అంతే. సరే సరే ఇక మన భార్య వస్తుంది, ఇక వెంటనే ఈ విషయంలో బట్టలు గట్రా సర్దుకొని వెంటనే ఇక హనీమూన్కి బయలుదేరిపోరా అని చెప్పి మిర్రర్లోంచి వెళ్ళిపోతుంది అంతరాత్మ. ఒక్కసారిగా కావ్య ఇక నడుచుకుంటూ రావటం గమనించి ఒక్కసారిగా వెనక నుంచి రాజు అయితే పట్టుకుంటాడు. ఇక ఏంట్రా వదులు అని చెప్పి రాజుకి రాజే అంతరాత్మతో పోరాడుతుంటే, ఏమైందండి మీలో మీరే గొనుక్కుంటున్నారు అని చెప్పి అనగానే, అదేం లేదు కావ్య, కళావతి ఇక మమ్మీ చెప్పింది విన్నావా, మనిద్దరినీ ఇక హనీమూన్కి పంపిస్తుందంట అని చెప్పి అంటాడు. అవును కానీ నాకే ఇష్టం లేదండి, మీరు ఎలాగో ఎక్కడున్నా అక్కడున్నా ఒకేలా ఉంటారు, అలాంటప్పుడు హనీమూన్ వెళ్లకుండా ఇక్కడే ఉంటే మంచిది కదా అనగానే, ఏ ఎందుకు రావు, ఇక్కడ నువ్వు చేయాల్సిన రాజకార్యాలు ఏమున్నాయి, నువ్వు ఇక్కడుంటే ఇంట్లో నుంచే బ్యాగ్ తగిలించుకొని బయటకు పోయి ఏదో ఒకటి ఇక తీసుకొని వచ్చి నా కొంపల మీదకు తీసుకొస్తావు, కాబట్టి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది హనీమూన్లో నీకు సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాను, మనం హనీమూన్ వెళ్తున్నాం కళావతి అని చెప్పి కళ్ళల్లో కళ్ళు పెట్టి రాజు అయితే మొత్తానికి ప్రేమగా కళావతిని హనీమూన్ తీసుకెళ్ళడానికి ఇక ప్లాన్ అయితే చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఖచ్చితంగా అపర్ణాదేవి రాజ్ని కావ్యని ఒక్కటి చేస్తుంది. ఇక రాను రాను ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను friends. Bye, take care, thank you for watching.